ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాలుగవ తేదీన ఎంతో పవిత్రమైన రథసప్తమి రాబోతుంది. మాఘశుద్ధ సప్తమికి రథసప్తమి అని పేరు ఉంది. ఇది సూర్యదేవుడు జన్మించిన రోజు రథసప్తమి మంగళవారంతో కలిసి వస్తుంది. ఈ రథసప్తమికి కోటి సూర్యగ్రహణాల శక్తి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎంతో పవిత్రమైన రథసప్తమి రోజున ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, అఖండ ధన లాభం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వలన ఇంట్లో మనశ్శాంతితో పాటు సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది. అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే దైవానుగ్రహం కూడా కలుగుతుంది. రథసప్తమి అనేది చాలా విశేషమైన రోజు, చాలా అద్భుతమైన రోజు. కాబట్టి ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. మరి ఇంతకీ రథసప్తమి రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి
అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని నియమాలు కూడా పాటించాలి. అవి ఏమిటి అంటే, రథసప్తమి రోజున ఉసిరికాయ చెట్టు నుండి కోయకూడదు, ఉసిరికాయ పచ్చడి తినకూడదు. రథసప్తమి రోజు నలుపు రంగులో ఉండే దుస్తులు అంటే నీలం రంగులో ఉండే బట్టలను అస్సలు ధరించకూడదు. జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులు చేయకూడదు. రథసప్తమి రోజు ఇలా చేస్తే మీకు దరిద్రం పడుతుంది. అదేవిధంగా రథసప్తమి రోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. ఈ రోజు నాన్ వెజ్ తింటే మాత్రం రోగాల బారిన పడతారు. ఏడు జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. సౌరమాన ప్రకారం ప్రతి సంవత్సరం మాఘ శుద్ధ సప్తమిని వ్రత సప్తమిగా పరిగణిస్తారు. సూర్య భగవానుడు జన్మించిన పుణ్యతిథి ఈ రోజు. ఈ పుణ్య దినాన జన్మించడం వలన దీన్ని సూర్య జయంతిగా కూడా పేర్కొంటారు. రథసప్తమి నాడు అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటుంది. ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉండే సప్తమినే రథ సప్తమిగా చెబుతారు. ఇక సూర్యుడి జన్మదినమైన ఈ రథసప్తమి రోజున కొన్ని ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, అఖండ ధన లాభం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఈ వస్తువులు అంటే సూర్యుడికి చాలా ఇష్టం. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎంతటి పేదవారికైనా సరే కుబేర యోగం కలుగుతుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహంతో, సూర్యదేవుడి అనుగ్రహంతో విపరీత ధన లాభం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మరి ఆ వస్తువులలో మొట్టమొదటి వస్తువు ఏమిటి అంటే గోధుమలు.
గోధుమలు అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టం. కనుక రథసప్తమి రోజు గోధుమలను కాని, గోధుమ రవ్వను కాని, గోధుమ పిండిని కాని ఇంటికి కొని తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అంటే మీరు కేజీలు కేజీలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక చిన్న పావు కేజీ లేదా అర కేజీ ప్యాకెట్ని కొని తెచ్చుకున్నా సరిపోతుంది. గోధుమలు, గోధుమ రవ్వ, గోధుమ పిండి ఇలా గోధుమలకు సంబంధించిన ఏవైనా సరే ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే మీకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. గోధుమల గురించి అందరికీ తెలుసు. గోధుమలు చాలా బలవర్ధకమైన ఆహారం. గోధుమలలో చాలా పోషకాలు ఉంటాయి. సూర్యుడికి ఇష్టమైన ధాన్యం గోధుమలు. కనుక రథసప్తమి రోజున గోధుమలకు సంబంధించిన పదార్థాలను ఇంటికి తెచ్చుకుంటే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం లభిస్తుంది. తరతరాల వరకు అందరూ సంతోషంగా ఉండగలుగుతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. డబ్బు సమస్యలు పోతాయి. ముఖ్యంగా ఈరోజు ఇలా తెచ్చుకున్న గోధుమ రవ్వతో, గోధుమ పిండితో ఏదైనా తీపి పదార్థాన్ని తయారు చేయండి. ఆ తీపి పదార్థాన్ని దేవునికి నివేదన చేసి మీ ఇంటి దగ్గర ఉండే పేదవారికి లేదా చిన్న పిల్లలకు పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు ఎంతో పుణ్యం వస్తుంది. తద్వారా మీకు ఉండే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే రథసప్తమి రోజు ఇంటికి తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే బెల్లం. ఈరోజు బెల్లం తెచ్చుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితాలు అద్భుతంగా మారుతాయి. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. బెల్లం అంటే దేవతలందరికీ ఇష్టమే. అలాగే సూర్య భగవానుడికి కూడా బెల్లం అంటే చాలా ఇష్టం. బెల్లం ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ దేవతలు, దేవుళ్ళు నివసిస్తుంటారని పురాణాలు చెబుతున్నాయి. బెల్లం తీయగా మధురంగా ఉంటుంది. బెల్లం అద్భుతాలను సృష్టించగలదు. మన జీవితాన్ని మార్చి మనకు ధనాన్ని తెచ్చిపెట్టగలదు.
నాలుగు వైపుల నుండి ధనం ఆకర్షించేలాగా, ధన సమస్యలు పోయేలాగా చేయడానికి బెల్లం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా బెల్లం తెచ్చుకొని ఆ బెల్లాన్ని మీరు చేసే నైవేద్యంలో కలిపి స్వామివారికి నివేదన చేయండి. మిగిలిన బెల్లాన్ని మాత్రం వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోండి. అలాగే ఈరోజు మీరు ఇంట్లో దీపారాధన చేస్తారు కదా, ఆ దీపంలో చిటికెడు బెల్లాన్ని పొడి చేసి వేయండి. అలా వేయటం వలన ఇంట్లో చక్కటి అభివృద్ధి ఉంటుంది, ధన లాభం కలుగుతుంది. కాబట్టి రథసప్తమి రోజు బెల్లాన్ని కొని తెచ్చుకోండి.
ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లం ఉన్నా పర్వాలేదు. ఈ ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. ధన ఆకర్షణ కలిగి మీ సంపాదన పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు రానే రావు. ఇక చివరిగా రథసప్తమి రోజున ఇంటికి తెచ్చుకోవలసిన మూడవ వస్తువు ఏమిటి అంటే దాల్చిన చెక్క. దాల్చిన చెక్కను కూడా ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. దాల్చిన చెక్క ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, కష్టాలను తొలగిస్తుంది. స్వామివారి దయతో మీరు ముందుకు దూసుకు వెళతారు. దాల్చిన చెక్కే కదా అని చిన్న చూపు చూడవద్దు. దాల్చిన చెక్కకు అపూర్వప శక్తులు ఉంటాయి. ఆ చెక్క చక్కటి సువాసనను కలిగి ఉంటుంది. ధనాన్ని ఆకర్షిస్తుంది. మీకున్న బాధలను తొలగిస్తుంది. మీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. కనుక రథసప్తమి రోజు దాల్చిన చెక్కను కొని ఇంటికి తెచ్చుకోండి. ఒక పది రూపాయలు పెడితే దాల్చిన చెక్క వచ్చేస్తుంది. ఇలా తెచ్చుకున్న దాల్చిన చెక్కను వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు. లేదా పరిహారాలను చేసి మీకున్న దరిద్రాలను తొలగించుకోవచ్చు. మాకు దరిద్ర బాధలు ఉన్నాయి అని బాధపడేవారు ఇలా కొని తెచ్చుకున్న దాల్చిన చెక్కతో చిన్న ముక్కలు చేసుకుని పొడిలా చేసి ఆ పొడిని గ్లాసుడు నీటిలో కలిపి అదే నీటిలో చిటికెడు కళ్ళు ఉప్పు కూడా కలిపి ఆ తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్లి మీ ఇంటి చుట్టూ కూడా చల్లేయండి. ఇలా చల్లడం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ మూడు వస్తువులలో ఏ రెండు వస్తువులనైనా సరే రథసప్తమి రోజు కొని ఇంటికి తెచ్చుకోవాలి. మీ ఇష్టాన్ని బట్టి మీ అవసరాన్ని బట్టి రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నా మీకు మంచి జరుగుతుంది. ధన సమస్యలు పోతాయి. అఖండ ధన లాభం సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అలాగే సూర్యదేవుడి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజు మేము చెప్పిన మూడు వస్తువులలో రెండు వస్తువులను తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఈ మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పు పనులు అస్సలు చేయకూడదు. తెలియక ఈ పనులు చేస్తే ఏడు తరాల దరిద్రం పడుతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మాఘమాసంలో వచ్చే ఆదివారాల్లో క్షవరం చేయించుకోకూడదు. గోర్లు కత్తిరించకూడదు. అలా చేస్తే మీకు దరిద్రం పడుతుంది. అలాగే ఈ మాఘమాసంలో అందరూ సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తూ ఉంటారు. కాని స్త్రీలు నెలసరిలో ఉన్నప్పుడు పొరపాటున కూడా ఆర్ఘ్యం సమర్పించకూడదు. తెలియక ఈ తప్పు చేస్తే పుణ్యం రాకపోగా పాపం చుట్టుకుంటుంది. మాఘమాసంలో వచ్చే ఆదివారాలలో మాంసం, మద్యం, జూదం ఇటువంటి వాటి జోలికి పోకూడదు.
ఈ విషయం చాలా మందికి తెలియక బాగా ఆదివారం రోజు నాన్ వెజ్ తింటూ ఉంటారు. కానీ మాఘ ఆదివారం రోజు మాంసం తిన్నా, మద్యం సేవించిన ఏడు జన్మల దరిద్రం పడుతుంది. అనారోగ్యాల పాలవుతారని శాస్త్రాలు చెబుతున్నాయి.
మాఘమాసంలో సాయంత్రం చీకటి పడిన తర్వాత పాలు, పెరుగు, ఉప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు ఇలాంటి వస్తువులు వేరే వారికి అప్పుగా అస్సలు ఇవ్వకూడదు. కాదని ఇస్తే మాత్రం మీకు దరిద్రం పడుతుంది. ఇలా మాఘమాసంలో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడితే మీకు, మీ ఇంటికి చాలా మంచిది. తద్వారా ఎలాంటి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా మాఘమాసంలో ఈ తప్పుడు పనులు చేయకుండా జాగ్రత్త పడండి. ఈ మాఘమాసం ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైన మాసం మాఘమాసం. మాఘమాసంలో ఉషోదయానికంటే ముందే చేసే స్నానాలు అత్యంత పుణ్యప్రదమైనవి, అలాగే ఆరోగ్యవంతమైనవి. ఈ స్నానాలకు అధిపతి సూర్య భగవానుడు. కార్తీక మాసంలో చంద్రుడు ఔషధీకారకుడు. ఆరోగ్యం ఎలా కలిగిస్తాడో అలాగే రవి కూడా ఈ మాఘమాసంలో ఆయన కిరణాలతో ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ఈ మాఘమాసంలో స్నానం చేసిన తర్వాత సూర్యుడికి ఆరోగ్యం సమర్పిస్తారు. ఈ మాసంలో ఏ పారాయణ చేసినా అది అద్భుత ఫలితాలను ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.